అందరికీ నమస్కారం. చాలామంది మెసేజ్లు పెడుతున్నారు, చాలామంది ఫోన్ చేస్తున్నారు. ఏం చేస్తున్నావు ప్రదీప్, ఆ, సన్నగా అవుతున్నావు, తగ్గిపోతున్నావు, ఏం చేస్తున్నావు, ఒక వీడియో చేయి, ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుంది ఎవరికైనా తగ్గాలా అనేవాళ్ళు ఉన్నారు. అలాగే ఏ, కొందరు ఏదో ఇంజెక్షన్స్ తీసుకుంటున్నావా అంటే, ఇప్పుడు వెయిట్ లాస్కి ఇంజెక్షన్స్ వచ్చాయంట, నాకు దాని గురించి వన్ టూ వీక్స్ బ్యాకే తెలిసింది. అలాగే సప్లిమెంట్స్ తీసుకుంటున్నావా అని అడిగే వాళ్ళు కూడా ఉన్నారు. Like I want to lose weight అండి, that was my intention and I don't think I reach there. నేను అనుకున్న టార్గెట్ ఇంకా రీచ్ అవ్వలేదు. It might take some time, but ఆ రోజు నేను ఏదైతే మనసులో ఒక టార్గెట్ అనుకున్నానో అది రీచ్ అయినప్పుడు తప్పకుండా నేను అప్పుడప్పుడు కొన్ని వీడియోస్ కానీ నాకు అనిపించేటి రికార్డ్ చేసి పెడుతున్నాను. Like I will present everything, like జర్నీలో ఎలా I was feeling, how to overcome them, the difficulties అనేది ఖచ్చితంగా పెడతాను. బట్ ఇక్కడ నేను ఈ వీడియో చేసేది ఒక విషయం చెప్పడానికండి. లైక్ I lost weight, సిగ్నిఫికెంట్గానే weight loss అయ్యాను like in the last three months. And first and foremost నేను చాలా డబ్బులు సేవ్ చేసుకున్నాను అండి. నేను సన్నగా అవడానికి డబ్బులు ఖర్చు పెట్టడం కాదు, చాలా డబ్బులు నాకు సేవ్ అయ్యాయి. Because junk food, unnecessary ఏమైనా కొనుక్కోవడం అవన్నీ లేదు, అది zero. So I saved lot of money. కొందరు అనుకుంటారు ఫుడ్ తినాలంటే, ప్రోటీన్ డైట్ తినాలంటే చాలా ఎక్స్పెన్సివ్ అనేది. ఏమీ అవసరం లేదండి. నేను ఏ సప్లిమెంట్స్ వాడట్లేదు అండ్ ఆల్సో ఏ ఇంజెక్షన్స్ నేను తీసుకోవట్లేదు. I felt like I should lose weight. నేను ఒక ఆ, పెద్ద వ్యక్తిని కలిసినప్పుడు, ఇంకా నేను పేరు చెప్పలేను, ఇంకా ఎంత పెద్ద వ్యక్తి అంటే మీరు ఈజీగానే మీరు గెస్ చేయగలరు. డైలీ వాకింగ్ చేయి ప్రదీప్, అండ్ నీకు అది చాలా మంచి చేస్తుంది, like at least two hours నువ్వు వాకింగ్ చేయి అని చెప్పి నాకు సజెషన్ ఇచ్చారు. ఇంకా ఎంత పెద్ద వ్యక్తి అన్నది అంటే నేను జనవరిలో కలిసాను, కలిసినప్పుడు నాకు చెప్పిన సజెషన్ అది. సో జనవరి లాస్ట్ నుంచి స్టార్ట్ చేశాను ఆ, చేద్దామని చెప్పి. ఒకరోజు చేసాను, రెండు రోజులు చేసాను, ఆపాను. అండ్ ఒకరోజు ఎందుకో ఫెబ్ సెవెంటీన్త్ ఆ రోజు నాకు అనిపించింది, లేదు సీరియస్గా చేద్దాము అని చెప్పేసి first day ten kilometers walk చేశాను. Then I felt like you know I achieved something, నాకు చాలా సంతోషంగా అనిపించింది. Next two three days four days అట్లా చేసిన, మధ్యలో ఒకరోజు బ్రేక్ వచ్చింది, మళ్ళీ చేశాను, మళ్ళీ ఫైవ్ సిక్స్ డేస్ అట్లా చేస్తూ ఈ last three months, March seventeenth, April seventeenth and May seventeenth, exact three months అయింది. సో ఈ త్రీ మంత్స్లో రెండు మూడు రోజులు తప్ప ప్రతిరోజు పది కిలోమీటర్లు వాక్ చేస్తున్నాను. అక్కడ పెడతాను చూడండి. అండ్ ఆల్సో మీరు ఇంతకుముందు నా వాచ్ ఎక్కువ నేను పెట్టుకోవడం కూడా మీరు గమనించుంటారు, but I wear my watch every day and I check my steps. And every person is different అండి. ఎలా వెయిట్ లూజ్ అవ్వాలన్న వాళ్ళకి చెప్తున్నాను, డోంట్ ఏమంటారు follow others. మీరు ఫాలో అవ్వాల్సింది And you have to prepare. మీ మైండ్ని మీరు ప్రిపేర్ చేసుకుంటే everything will be easy. And no short cuts అండి, నో షార్ట్ కట్స్ అవి వద్దు. ఎందుకంటే ఆ షార్ట్ కట్స్కి మనం అలవాటు పడితే then life will be more easy. ఇంత ఈజీగా వెయిట్ లాస్ అవ్వచ్చు అంటారు, అంతే ఈజీగా గెయిన్ అవుతారు. ప్లస్ హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. సో బెస్ట్ థింగ్ ఏంటంటే making your mind, like you know preparing your mind. నేను తగ్గాలా అనుకుంటే ఖచ్చితంగా మనకు ఆప్షన్స్ వస్తాయి. సో నేను ఎవ్రీడే టెన్ కిలోమీటర్స్ వాక్ చేస్తున్నాను. వీక్కి త్రీ are four times నేను జిమ్కి వెళ్తున్నాను. And also most important thing, what you eat. Sugary stuff అనేది నేను లాస్ట్ త్రీ మంత్స్లో ఒకటి రెండు సార్లు కంటే నేను తినలేదు అసలు. షుగర్ అనేది నేను ఈవెన్ కాఫీలో కానీ లైక్ షుగర్ అనేది లేదు, జీరో జీరో షుగర్. అండ్ నాకు అంటే కొంచెం ఆ విషయంలో నేను లక్కీ, ఎందుకంటే like we keep telling the patient sugar is not good for your teeth అని చెప్పేసి. And at the same time నాకు కూడా పర్సనల్గా like I'm not very keen to have sugar అండి. లైక్ you know sweets కానీ చాక్లెట్స్ కానీ ఉంటే తింటా, అలాగే తినేవాడిని. అంటే ఒక జస్ట్ డిసిప్లిన్ లేకుండా తినేవాడిని. So now I'm very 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 discipline, like you know నేను స్వీట్స్ అనేవి అసలు తినను. అండ్ ఆల్సో నేను తినట్లేదే అని ఎప్పుడు బాధపడను. Like I don't even get that feeling, oh నేను స్వీట్స్ మిస్ అవుతున్నాను అనేది. ఎప్పుడైనా కానీ మీరు మీ డైట్ని మీకు ఎలా కావాలనో అలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఎస్, డెఫినెట్గా ప్రోటీన్ రిచ్ డైట్ అన్నది we have to take అండి. Protein rich diet like eggs కానీ లేకపోతే చికెన్ కానీ ఈవెన్ ఏమంటారు కిడ్నీ బీన్స్, వీటిలో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి. You know you can take that. And I take lot of fruits అండి, బాగా ఫ్రూట్స్ తింటాను. And also vegetables you can eat, salads salads are very good. And best example చెప్తాను. నిన్న evening like I had chicken around six o'clock. And ఈరోజు అంటే మా యూకే టైంలో ఈరోజు ఆల్మోస్ట్ ఈ వీడియో మీకు రిలీజ్ అయ్యే టైంకి ట్వంటీ ఫోర్ అవర్స్ అవుతుంది. ఈరోజు మార్నింగ్ నేను మా ఆఫీస్కి రాగి జావ తెచ్చుకున్నాను. రాగి జావ మాత్రమే తాగాను. అండ్ I had ఒక యాపిల్, ఒక ఆరెంజ్, ఒక బనానా, అంతే. లైక్ ఉంటే తింటాం. మనకు ఫస్ట్ ఫస్ట్లో విచిత్రంగా అనిపిస్తుంది, తినట్లేదు, ఆకలిని చంపుకుంటున్నామా లేకపోతే అనిపిస్తుంది. కానీ just one week ten days try చేయండి, then it will be very very easy for you. And fifty percent what you do అంటే ఎక్సర్సైజ్ అయితే fifty percent is your diet. తగ్గము అన్న ప్రసక్తే ఉండదండి. Of course you need to assess your health condition as well. అందుకే ఒక ఫ్యామిలీ డాక్టర్ ఉంటే చాలా బాగుంటుంది. So sometimes if you have other health issues which is having an impact on your body weight, then మీరు తగిన జాగ్రత్తలు తీసుకోండి. But again one simple thing is Preparing your mind, preparing yourself is the most important thing. నేను మళ్ళీ తిన్నాను అనుకోండి, మామూలుగా ఇంతకుముందు ఇలాగ మళ్ళీ ఒక త్రీ మంత్స్లో మళ్ళీ బ్యాక్కి వెళ్తాము. But how you manage it అన్నది very important. But I feel like you know lot better now. ఎంతో ఎనర్జెటిక్గా అనిపిస్తుంది. And also every day like నేను five kilometers almost thirty two thirty three మినిట్స్లో ఫైవ్ కిలోమీటర్స్ పరిగెట్టగలను ఇప్పుడు. I'm preparing myself. ఇంతకుముందు బాగా ఆయాసం వచ్చినట్టు అలసిపోయినట్లు అనిపించేది, కానీ ఇప్పుడు like I feel much better and there is still lot to do. నేను అనుకున్న టార్గెట్లో హాఫ్ రీచ్ అయ్యాను. So I need to do other half. ఆ అదర్ హాఫ్ రీచ్ అయినప్పుడు ఖచ్చితంగా లైక్ నా జర్నీ వీడియో అయితే పెడతాను. అండ్ చాలామంది అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను, no supplements and no injections, no junk food. And నాకు చాలా డబ్బులు సేవ్ అవుతున్నాయండి. నేను ఎక్కడైనా బయటికి వెళ్ళినా కొందామా అనేది కూడా ఉండదు. అండ్ ఒకటి మాత్రం చెప్పి ముగిస్తానండి, మన ఇండియాలో ఒక చెడ్డ అలవాటండి. ఇప్పుడు మనం ఎవరింటికైనా వెళ్ళినా, లేకపోతే ఫ్రెండ్స్ని కలిసినా, లేకపోతే బంధువుల ఇంటికి వెళ్ళినా కొసరి కొసరి వడ్డిస్తా అంటారు చూడండి. ఆ దరిద్రపు అలవాటు అయితే మనం మానుకోవాలి. It's utter rubbish. వాడికి ఎంత కావాలంటే వాడు తింటాడు. మొహమాటం పడుతుంటే వాళ్ళకి చెప్పండి, మొహమాట పడకుండా తినండి అని చెప్పండి. కానీ కొసరి కొసరి ఇంకొంచెం వేసుకో, ఇంకొంచెం వేసుకో, why you want to dump something in your body? నేను అంటే ఇప్పుడు ఏదో తగ్గామా వెయిట్ లాస్ ఏమని కాదు, నాకు ఇంతకుముందు కూడా నాకు అసలు నచ్చదు. Like if you want it, have it, that's it. అంతేగాని తిను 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 ఆ కొసరి కొసరి వడ్డించడం అనే కాన్సెప్టే తీసి పక్కన పడేయాలి. It's utter rubbish అండి. <laughs> నా ఇంటికి ఎవరు వచ్చినా కానీ నీకు కావాల్సిన తినని చెప్తా, కానీ నేను I never ask them ఇంకొంచెం పెట్టుకో ఇంకొంచెం పెట్టుకో అన్నది. అది మహా చెడ్డ అలవాటు. దేనికోసం? అండ్ ఆల్సో సెకండ్ థింగ్ వచ్చేసి లైక్ ఈ ప్రోటీన్ డైట్ అట్లా ఇట్లా అంటే బాగా ఎక్స్పెన్సివ్ అవుతుందంటే ఎక్స్పెన్సివ్ ఏం కాదండి, because you cut down on other things. So ఆ డబ్బులు మనం ప్రోటీన్ డైట్కో లేకపోతే హెల్తీగా తినడానికి ప్లాన్ చేసుకుంటే సరిపోద్ది. త్వరలోనే I make a nice video. ఇతరుల సజెషన్స్ తీసుకోవచ్చు, కానీ నీ బాడీ ఏంటనేది నీకు బాగా తెలుసు. You are the best person to decide what's good and what's bad for you. And this is the most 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 important thing అండి. మనం కన్సిస్టెంట్గా చేస్తే రిజల్ట్స్ వస్తాయి. మనం కన్సిస్టెంట్గా చేయకుండా ఒకరోజు చేసి ఇంకో రోజు ఆపేసి, ఒకరోజు మొదలుపెట్టి అబ్బా నేను చేస్తున్నా, నేనేంటి సన్నగా కావట్లేదు, అబ్బా నేను త్యాగాలు చేస్తున్నా, అబ్బా నేను అది తినట్లే ఇది తినట్లే అని మీ మైండ్ అటు పక్కకి వెళ్ళింది అనుకోండి, మనం అనుకున్నది మనం రీచ్ కాలేము. Concentrate on other things. Don't think about this junk food and unnecessary stuff, oil food, ఇవన్నీ మంచిది కాదు. And also I mean rice కూడా నేను ఈ మూడు నెలల్లో వేళ్ళ మీద లెక్క పెట్టొచ్చు, ఒక చాలా తక్కువ అండి. లైక్ వీక్లీ వన్స్ కూడా నేను తినను. ఇంకా మా ఇంట్లో చేసినప్పుడు ఇంకా సాటర్డే సండే తిందామన్నప్పుడు కొంచెం తింటాను అంతే తప్పితే రైస్ కూడా like completely. And rice more carbs.
వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు రైస్ తింటే అంత తొందరగా వెయిట్ లాస్ అవ్వరు. And also the last but not the least thing, support from your family. That's the most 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 important thing అండి, the most important thing. Me family నిన్ను ఎలా సపోర్ట్ చేస్తున్నారు, లైక్ you know నీకు కావాల్సింది వాళ్ళు చేసి పెడుతున్నారా, లేకపోతే how they are modifying their diet. Because ఇంట్లో ఉన్న వాళ్ళు మనం ఏదో డైట్ చేస్తున్నామనో మనం తినట్లేదంటే వాళ్ళు విపరీతంగా తింటుంటే పక్క వాళ్ళకు కూడా తినాలనిపిస్తుంది. So how you plan is very very important, and I'm thankful to my wife and my son. They support me. And yeah, again ఈ వీడియో నేను ఈరోజు చేస్తానని అనుకోలేదు, చేయాలని కూడా అనుకోలేదండి. కానీ చాలామంది ఏదైనా సప్లిమెంట్స్, ఇంజెక్షన్స్ అట్లా అన్నారు కాబట్టి that's all rubbish. ఒకవేళ అన్ని ఆప్షన్స్ ట్రై చేసి అవి వర్కౌట్ కాకపోతే first speak to your doctor, then take a decision. వాడెవడో చేశాడు, వీడెవడో ఇంజెక్షన్ వేసుకున్నాడు, వాడెవడో సప్లిమెంట్స్ తీసుకున్నాడు, అవి మంచిదా కాదన్నది కూడా నేను మాట్లాడట్లేదండి. But don't follow others, just follow your instincts. And if you have any health issues which is contributing for your weight gain, then speak to your doctor, then you make a decision. And మనం ఏదైనా చెప్పినా just to motivate others, but results మీ చేతిలో ఉంటాయి.